మన కొరకు నీతి కిరీటము దేవుడు పరలోకంలో ఉంచాడు. ఆమేన్, ఆమేన్. కాబట్టి ఆ నీతి కిరీటాన్ని అపేక్షించాలంటే, ఆ నీతి కిరీటాన్ని మనం అనుభవించాలంటే, ఆ నీతి రాజ్యములో మనము జీవించాలంటే ఈ మూడు మంచి పోరాటములు పోరాడి పౌలు వలె, అపోస్తుల వలె మనము కూడా దేవునికి దగ్గరగా, లోకానికి దూరంగా, పాపానికి దూరముగా, పరిశుద్ధతకు దగ్గరగా. మరలా చెప్తున్నాను, బాగా వినండి. దురాత్మలకు దూరంగా, దేవుని ఆత్మకు దగ్గరగా. మరలా చెప్తున్నాను వినండి. విశాల మార్గానికి దూరముగా, ఇరుకు మార్గానికి దగ్గరగా. లోకములో ఉన్న ధనధాన్యములు, ఎండి బంగారాల, వజ్రాలతో కిరీటకాలకు దూరముగా, దేవుడు అనుగ్రహించే నీతి కిరీటం దగ్గరగా. ఎలాంటి బ్రతుకు బ్రతికిన వాడే నిజమైన క్రైస్తవుడు.